Hi friends, welcome back to Neelu's kitchen. ఈరోజు మన వీడియోలో 1 kg చికెన్తో chicken pickle ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 1 kg chicken తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అది కూడా నేను బోన్లెస్ తీసుకున్నాను. బోన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు బోన్స్ కూడా వేసుకోవచ్చు, బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుంది పిల్లలకి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దీన్ని నేను వాటర్ అంతా ఇనికేలాగా పొయ్యి మీదే ఇలా గట్టి పెట్టుకుని తిప్పుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకుని తిప్పుకుంటూ కూడా కలుపుకోండి. మూత పెట్టి మగ్గించుకోండి, బాగా మగ్గుతుంది. నేను చేసే చికెన్ పికిల్కైతే మా ఇంట్లో పెద్ద ఫ్యాన్సే ఉన్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట మీరు ఎక్కడ కొన్నా కానీ ఈ టేస్ట్ రాదండి. పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది. చూడండి వాటర్ అంతా చూడండి ఎలా ఉన్నాయో. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇనికిపోయేంత వరకు కూడా, అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా దీన్ని మీరు బాగా ఉడికించుకోండి. మూత పెట్టుకుని ఉడికించుకోండి. తర్వాత చూడండి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయినాయి, ముక్క గట్టిపడింది చూడండి. ఇలా అయిపోయిన చికెన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం మసాలాలు చూపిస్తా వచ్చేయండి. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగ మొగ్గలు, ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా పాన్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. మాడిపోకుండా ఆవాలు, జీలకర్ర, మెంతులు లాస్ట్లో వేస్తున్నా అండి, చేదు రాకుండా ఉంటుంది. తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకోండి. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి నేను కొంచెం అల్లం తీసుకున్నానండి. అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను.
ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బాండీలో నేను కేజీ చికెన్కి వచ్చేసి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు వేరుశనగ నూనె తీసుకోండి, లేదంటే కనుక నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. పచ్చడి ఏంటంటే నిలువ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఆయిల్ కాగిన తర్వాత చికెన్ ముక్కల్ని ఇలా దీనిలో వేసుకుని ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధానంగా ఇలా ఫ్రై అవ్వాలి. ముక్క అనేది బాగా గట్టిపడిపోతుంది కూడా, ఇలా పట్టుకుని చూడొచ్చు మీరు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క నిమిషం ఇది కొంచెం నొరగ అంతా పోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత దీనిలో మీరు కారం వేసుకోండి. కారం ఏంటంటే నేను ఒక 5 టేబుల్ స్పూన్లు కారం వేసాను, 2.5 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి కలుపుకోవచ్చు, తక్కువ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీకు కరెక్ట్గా కావాలంటే నేను చూపిస్తున్న విధానం కూడా చేసుకోండి. తర్వాత నేను తయారు చేసిన మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేశాను. లాస్ట్లో ఒక 3 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నా నేను. మీరు ఇవన్నీ ముందుగానే రసం తీసుకుని పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. తీసి పెట్టేసుకుని ఇప్పుడు నేను కలిపెట్టిన మిశ్రమంలో నిమ్మరసం వేసి కలిపేస్తున్నాను. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.